గుంటగలగర లేక బృంగరాజు అంటారు. దీనిని వాడి హెయిర్ ఆయిల్ తయారు చేస్తారు. తల నల్లగా అవ్వడానికి మరియు శిరోజాలు పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. దీని యొక్క పువ్వు తెల్లగా ఉంటుంది. అలాగే దీంట్లో మరి ఒక జాతి పచ్చగా ఉంటుంది. అది పువ్వు పచ్చగా ఉంటుంది. దాని లక్షణాలు దీని లక్షణాలు ఒకటే. అది గుంటగలగరే, ఇది గుంటగలగరే. దీన్ని బృంగరాజు అని కూడా అంటారు. ఇది ఎక్కువగా బురద నేలల్లో బాగా దొరుకుతుంది. ఇది ఎక్కువగా బురద నేలలోనే పుడుతుంది, బురద నేలలో ఎక్కువగా ఉంటుంది.